కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం మనదే. చాటీలు గాని, అబద్ధాలు గాని, మోసపు మాటలు గాని, MEDIA యొక్క అబద్ధాల ప్రచారం గాని ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిత్వం పైన వ్యతిరేకత వచ్చే విధంగా ప్రయత్నాలు జరిగాయి. ఇదంతా ఆర్టిఫిషియల్, ఫ్యాబ్రికేటెడ్, క్రియేట్ చేసి ముఖ్యంగా కేసీఆర్ గారు నిన్న కార్యకర్తలతో ఏం మాట్లాడుతున్నారు అంటే, నా ఉద్యమం గాని నేను చేసిన పాలన గాని గుర్తు చేసుకొని కాదు, కాంగ్రెస్ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి మనం గెలుస్తాం. కాంగ్రెస్ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎందుకు వ్యతిరేకత? కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా అడ్డగోలుగా అప్పులు చేసి గుంజేసిందా? ఏమన్నా ప్రాజెక్టులు కట్టిందా? ఏం చేసిందని వ్యతిరేకత వచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎందుకుంది? ఉచిత బస్సు ఇచ్చినందుక. చాలా మంది నిరుద్యోగులు రేవంత్ రెడ్డి ఉద్యోగాలు వేయలేదు, కొన్ని ఉద్యోగాలు ఇచ్చిండు, మిగతా మొత్తం కేసీఆర్ ఇచ్చిపోయిండు అంటే, రేవంత్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఉద్యోగాలు ఇవ్వకుండా వెళ్ళిపోయే ముందు పరీక్ష పెడతాడు. ఓ 2 లక్షల ఉద్యోగాలు పరీక్ష పెడితే మీకు ఓకేనా? పరీక్ష పెట్టడం ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, జీతాలు ఇవ్వడం ఇంపార్టెంట్. జీతాలకు భయపడే కేసీఆర్ వెళ్ళిపోయే ముందల ఉద్యోగ ప్రకటన చేసిపోయాడు. దానికి మీరు గొప్పలు చెప్పుకుంటే అది మీ కర్మ. చంద్రబాబు నాయుడు ఏం చెప్తా ఉన్నాడు? యూరియాను వాడకండి ఎక్కువ, యూరియా విషంతో సమానము, తగు మోతాదులో వాడాలి. దరిద్రమైనటువంటి భూదోపిడి రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణం ఎవరు? బీఆర్ఎస్. స్థానిక సంస్థల ఎన్నికల్లో కళ్ళు మూసుకొని కాంగ్రెస్ పార్టీ విజయ డంక మోగిస్తుంది, ఇక్కడ డౌటే లేదు. ఒక అద్భుతమైన పాలన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతా ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టబోతున్నారు. కేసీఆర్ గారు, మీ పరిపాలనలో ఐఏఎస్లు అవినీతి పరులు, లక్షల కోట్ల రూపాయల ప్రజాధనం, మీకు ప్రజలకు సేవ చేయాలన్న చిత్తశుద్ధి సున్నా. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు దోపిడి దొంగల ముఠాలుగా తయారైంది మీ ఆధ్వర్యం లోపల. భారతదేశంలో రాష్ట్రాలలో అత్యంత అవినీతి రాష్ట్రంగా మార్చిర్రు మీరు. కొన్ని లక్షల ఎకరాలు ధరను తీసుకొచ్చి మాయం చేసిర్రు. అద్భుతంగా పనిచేస్తా ఉన్నాడు. భారతదేశంలో తెలివైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు తెలంగాణ రాష్ట్రం నుంచి దేశవ్యాప్తంగా ఇంత ప్రాచుర్యం పొందలే, ఇన్ని మీటింగ్లలో పాల్గొనలే. ఒక డైనమిక్ పర్సనాలిటీతో పరిపాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి మీద బురదల కార్యక్రమం చేస్తా ఉన్నాడు. భారతదేశ చరిత్రలో 42% బీసీ రిజర్వేషన్ కోసం పోరాడిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడా ఈ దేశంలో? కేసీఆర్ గారు ఏం చెప్తారంటే కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉందట. ఎట్లా, ఎందుకు అసంతృప్తి? ఎందుకే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు పెట్టి నీళ్ళు ఇయ్యనందుక కుటుంబ పాలన చేసిండా? ముఖ్యమంత్రి మీకే, ఆర్థిక మంత్రి మీకే, మున్సిపల్ శాఖ మంత్రి మీకే, మీ ఇంట్లోనే ఆరోగ్యం మీకే, ఫామ్ హౌస్లు మీకే, మళ్ళీ భూములు మొత్తం కథం చేస్తారు, ప్రపంచ దేశాల్లో దాచేస్తారు. మీకు చిత్తశుద్ధి ఉన్నది? మీ లీడర్షిప్ తెలంగాణ కోరుకుంటుందా? జూబ్లీహిల్స్ పార్టీ అభ్యర్థిగా మాగంటి సునీత, మాగంటి గోపినాథ్ గారు చనిపోవడం బాధాకరం, కానీ 100% కాంగ్రెస్ పార్టీ విజయ డంక కళ్ళు మూసుకొని మోగిస్తాడు. అధికార పార్టీకి ఓటేస్తారు తప్ప మీకు ఓటేయడం ఏంది నాకేం అర్థం కాదు. 100% కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ లో విజయ డంక మోగించబోతా ఉన్నది, ఇందులో డౌటే లేదు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం యొక్క పాలన దేశానికి ఆదర్శంగా చూపించాలనుకుంటుంది, ఇందులో తిరుగులేదు. ప్రజలందరూ రేవంత్ రెడ్డి వైపే. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయ డంక రేపు జూబ్లీహిల్స్ లో కానీ లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం, దీన్ని ఆపలేరు. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అనపోస్తుల వెంకటేశం. Welcome to you. Congress ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి, కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం మనదే, క్షేత్రస్థాయిలో కార్యకర్తలను కార్యోన్ముఖులను చేయాలి, ముఖ్య నేతలతో సమీక్షలో కేసీఆర్ మాట్లాడారు. జూబ్లీహిల్స్ పార్టీ అభ్యర్థిగా మాగంటి సునీత గోపినాథ్ ఖరారు చేసిందని చెప్పి ఒక వార్త కనబడుతుంది. మీరు చూడొచ్చు, ఈనాడులో వచ్చింది.
ఈనాడులో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి. అంటే నేనేం మాట్లాడుతున్నానంటే 100% ఇప్పుడు చాటీలు కానీ, అబద్ధాలు కానీ, మోసపు మాటలు కానీ, లేకుంటే MEDIA యొక్క అబద్ధాల ప్రచారం కానీ ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిత్వం పైన వ్యతిరేకత వచ్చే విధంగా ప్రయత్నాలు జరిగినాయి. ఇదంతా ఆర్టిఫిషియల్, అంటే ఫ్యాబ్రికేటెడ్, క్రియేట్ చేసి భారతదేశ చరిత్రలోనే ఒక అద్భుతమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్ని రకాలుగా బదలాం చేసిరని చెప్పడానికి అనేక ఉదాహరణలతో నేను చెప్పగలను. అంటే ముఖ్యంగా కేసీఆర్ గారు నిన్న కార్యకర్తలతో ఏం మాట్లాడుతున్నా అంటే, నా ఉద్యమం కానీ నేను చేసిన పాలన కానీ గుర్తు చేసుకొని కాదు, కాంగ్రెస్ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి మనం గెలుస్తాం. కాంగ్రెస్ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎందుకు వ్యతిరేకత ఉంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా అడ్డగోలుగా అప్పులు చేసి గుంజేసిందా? ఏమన్నా ప్రాజెక్టులు కట్టిందా? ఏం చేసిందని వ్యతిరేకత వచ్చింది? యూరియా వ్యతిరేకత గురించి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా యూరియా ఇలా 100% పాకిస్తాన్కి ఇండియా యుద్ధం జరిగిందనేది వాస్తవము. చైనా లాంటి దేశాలు, బీజేపీ చెప్పింది, చైనా పాకిస్తాన్ పక్క దేశాలు యూరియా అంటే ఇది యూరియా అనేది మొత్తం ముందే తయారు చేసేది కాదు, సీజన్ బట్టి తయారయ్యేది, 2-3 నెలలు బిజీ ఉంటుంది అది. కేంద్ర ప్రభుత్వం యూరియాను వివిధ రాష్ట్రాలకు, చంద్రబాబు నాయుడు ఏం చెప్తా ఉన్నాడు, యూరియాను వాడకండి ఎక్కువ, యూరియా విషంతో సమానము, తగు మోతాదులో వాడాలి, యూరియాను తక్కువ వాడాలన్నటువంటి సైంటిఫిక్ విధానంతో ప్రజలకు, ముఖ్యంగా రైతులకు ఎడ్యుకేట్ చేయాలని చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు. ఎందుకు చెప్తా ఉన్నాడంటే యూరియా తెలంగాణ ప్రజలు ఎక్కువ వాడుతారు అన్నటువంటి ఎవరు చెప్పారు? కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అంటే ఎక్కువ వాడుతా అంటే వాళ్ళు ఆడలేక మధ్యలో అన్నట్టే వాళ్ళు. ముఖ్యంగా కూడా కావలసిన యూరియాను సరఫరా చేయడం లోపల ఫెయిల్ అయింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. కానీ రేవంత్ రెడ్డికి రుద్దనికి ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ MEDIA. ఇలా తెలుసు, ఇలా ఏపీలోనే కాదు, పక్కనున్న మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, లేదంటే తమిళనాడు కానీ, ఇంకా పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఎక్కడ రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో కూడా యూరియా లేదు, యూరియా కొరత ఉంది. కారణం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ అందియలేదు. అది తెలుసు ఓటర్లకు, అది తెలుసు రైతులకు. కానీ కొంతమంది చిల్లర బ్యాచ్ MEDIAలో ఇది పెద్ద ఎత్తున బదలాం చేయడం అనేది జరిగింది. ఇది యూరియా విషయం లోపల ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్యూర్ కాదు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎందుకుంది? ఉచిత బస్సు ఇచ్చినందుక. మీరు చాలా మాట్లాడుతూ ఉండరు. చాలా మంది నిరుద్యోగులు కొంతమంది ఏం మాట్లాడతారు అంటే, రేవంత్ రెడ్డి ఉద్యోగాలు వేయలేదు, కొన్ని ఉద్యోగాలు ఇచ్చిండు, మిగతా మొత్తం కేసీఆర్ ఇచ్చిపోయిండు అంటే. మరి మీరు రేవంత్ రెడ్డి గారు 5 సంవత్సరాలు అయిపోయినాక ఉద్యోగ పరీక్ష పెట్టి వెళ్ళిపోతాడు, మీకు ఓకేనా? 5 సంవత్సరాలు ఉద్యోగాలు ఇవ్వకుండా వెళ్ళిపోయే ముందు పరీక్ష పెడతాడు, ఓ 2 లక్షల ఉద్యోగాలకు పరీక్ష పెడితే మీకు ఓకేనా? పరీక్ష పెట్టడం ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, జీతాలు ఇవ్వడం ఇంపార్టెంట్. జీతాలకు భయపడే కేసీఆర్ వెళ్ళిపోయే ముందల ఉద్యోగ ప్రకటన చేసిపోయాడు. దానికి మీరు గొప్పలు చెప్పుకుంటే అది మీ కర్మ. ఇలా హైదరాబాదు 5 సంవత్సరాలలో, హైదరాబాదే కాదు తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కాలకూట విషం కక్కే కల్తీని కట్టడి చేయడం, దరిద్రమైనటువంటి భూదోపిడి, రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణం ఎవరు? బీఆర్ఎస్ఏ. దోపిడీ, ఆక్రమణలు, మోసాలు, భూములను ఖతం చేసిర్రు, వ్యవస్థ నాశనం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు సెటిల్ అవుతుంది, ఇంకా సెటిల్ కావాల్సి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాలన తీరు పేదవాడికి ఇలా పేదవాడి వద్దకు చేరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కష్టపడుతున్నటువంటి తీరు, మంత్రులను పనిచేయిస్తున్నటువంటి తీరు, ప్రజలకు దగ్గర అవుతున్నటువంటి తీరు, స్థానిక సంస్థల ఎన్నికల్లో కళ్ళు మూసుకొని కాంగ్రెస్ పార్టీ విజయడంక మోగిస్తుంది, ఇక్కడ డౌటే లేదు. ఒకవేళ మీరు ప్రొపగండ చేయాలనుకుంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేస్తలేదని మీరు అనుకుంటే, నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ చేసిన ప్రతి పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడమే కాదు, కేసీఆర్ తెచ్చినటువంటి అప్పుల గుట్టలను కూడా తగ్గిస్తూ వస్తుంది. ఫామ్ హౌస్ల మోసాలు జరగట్లేదు ఇక్కడ. మీరు చాలామందికి మోసాలు చేస్తున్నారని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో మెజార్టీ ఎమ్మెల్యేలంతా న్యూ. నేను మహబూబ్ నగర్ గురించి చెప్తా. కసిరెడ్డి నారాయణ రెడ్డి మొదటిసారి ఎమ్మెల్యే. మోసాలు గీసాలు, ఈ దగలు, ఈ దోపిడీ ప్రజలు దోసుకున్న తెలియదు వీళ్ళకు. వీర్లపల్లి శంకర్ న్యూ, షాద్నగర్ ఎమ్మెల్యే. మహబూబ్నగర్ గురించి చెప్తున్నా, ఉమ్మడి మహబూబ్నగర్ కొత్త ఎమ్మెల్యే. వీళ్ళు దోపిడీలు దరవ చేసి మొత్తం సంపద అంతా గుంజుకునే రకం కాదు. నువ్వు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, అనిరుద్ రెడ్డి డైనమిక్గా పనిచేస్తా ఉన్నాడు. వీళ్ళంతా దోసుక తింటలేరు. ఇలా యెన్నం శ్రీనివాసరెడ్డి ఎక్కడ? మహబూబ్ నగర్. వీళ్ళంతా దోపిడీ దొంగలు గారు. ఇలా మక్తలు హరీశ్వర్ మన శ్రీహరి గారు మినిస్టర్ అయ్యిండు. వీళ్ళంతా దోపిడీ చేస్తారు గారు. చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు దోసుకుంటారు దోసుకురని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లా మాట్లాడుతున్నారు నాకేం అర్థం కాలే. నువ్వు మెగారెడ్డి అలంపూర్ జూపల్లి కృష్ణారావు అయినా, మెగారెడ్డి అలా కొల్లాపూర్ అయినా, మీరు ఎక్కడైనా చూసుకోండి, అది సారీ వనపర్తి అయినా, టోటల్గా ఇక్కడ గద్వాల నుంచి గెలిచినటువంటి కృష్ణారెడ్డి ఒకటి గెలిచినట్టున్నాడు. దాని తర్వాత మనం ఒకసారి చూస్తే నారాయణపేట పర్ణికారెడ్డి అయినా అంత న్యూ. చాలామంది కాంగ్రెస్ పార్టీలో కొత్త వాళ్ళు, వీళ్ళు ఎక్కడ మోసాలకు కానీ రియల్ ఎస్టేట్ దందాలకు కానీ పాల్పడ్డ వాళ్ళు లేరు. ఒక అద్భుతమైన పాలన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టబోతున్నారు. కేసీఆర్ గారు, మీ పరిపాలనలో ఐఏఎస్లు అవినీతి పరులు, లక్షల కోట్ల రూపాయల ప్రజాధనం మీకు ప్రజలకు సేవ చేయాలన్న చిత్తశుద్ధి సున్నా. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు దోపిడీ దొంగల ముఠాలుగా తయారైంది మీ ఆధ్వర్యం లోపల. భారతదేశంలో అత్యంత రాష్ట్రాలలో అత్యంత అవినీతి రాష్ట్రంగా మార్చిర్రు మీరు. కొన్ని లక్షల ఎకరాలు ధరను తీసుకొచ్చి మాయం చేసిర్రు. తెలంగాణను సాగు దెబ్బతీసిర్రు మీరు.
ఇలా పేదలు ఎవరైతే ఉన్నారో కాస్తు కాలం నుంచి పేదలను తొలగించి అదే దొరలను తీసుకొచ్చి పెట్టినటువంటి దుర్మార్గమైన పాలన కేసీఆర్ది. ఇలా పేదోడికి పట్టెడు అన్నం పెట్టి, సన్న బియ్యం పెట్టి, ఉచిత బస్సు ఇచ్చి, ఉచిత విద్యుత్ ఇచ్చి, 500కు సిలిండర్ ఇచ్చి, ఉద్యోగ నియామకాలు ఇచ్చి, జాబ్ క్యాలెండర్ తీసుకొస్తూ అనేక సంస్కరణలకు ఇలా కారకమవుతుంటూ శ్రీకారం చుడుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా భారత్ ప్రపంచవ్యాప్తంగా మీరు చాలామంది అందాల పోటీలు ఎందుకు పెట్టిరని కొంతమంది పనికిరాని సన్నాసులు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా బిజినెస్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్. ప్రపంచ దేశాల MEDIA హైదరాబాద్ మీద, తెలంగాణ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే హైదరాబాద్లో ఉన్నటువంటి హైదరాబాద్ గొప్పతనం గురించి తెలిస్తే వచ్చేటువంటి లాభాల గురించి మీకు తెలియదు. ప్రపంచంలో ప్రపంచ సుందరీమణుల పోటీలు నిర్వహిస్తే మన ఖర్చు ఏమైందో తెలియదు, కానీ ప్రపంచ దేశాలలో తెలంగాణ హైదరాబాద్ బిర్యానీ కానీ, హైదరాబాద్ యొక్క హైటెక్ సిటీ యొక్క అందాలు కానీ, మన యొక్క చరిత్ర కానీ ప్రపంచానికి చూపడం అంటే అది మామూలు విషయం కాదు. వచ్చిన ఒక అవకాశాన్ని అందిపుచ్చుకున్నటువంటి తెలివైనటువంటి ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అద్భుతంగా పనిచేస్తా ఉన్నాడు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు తెలంగాణ రాష్ట్రం నుంచి దేశవ్యాప్తంగా ఇంత ప్రాచుర్యం పొందలే, ఇన్ని మీటింగ్లలో పాల్గొనలే. ఒక డైనమిక్ పర్సనాలిటీతోని పరిపాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి మీద బురదల కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఇలా రేపు ఇలా చాలా మంది సర్పంచ్ ఎన్నికలు ఎందుకు ఎడతలేరు అంటారు. భారతదేశ చరిత్రలో 42% రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్ కోసం పోరాడిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడా ఈ దేశంలో? ఉన్నాడా రెడ్డి ముఖ్యమంత్రి ఎవడన్నా? ఆ చరిత్ర రేవంత్ రెడ్డికి దక్కింది. ఈ పార్టీలో ఉన్న ఫ్రీడమ్ ఇలాంటి అద్భుతమైనటువంటి ఒక్కటి కాదు. ఇలా హోటళ్ల మీద ఫుడ్ కలర్, హైదరాబాద్ నుంచి ఫుడ్ కలర్నే లేపేసిండు. ఏ హోటల్ కూడా ఫుడ్ కలర్ వాడతలేరు. కల్తీని తగ్గింది. అల్లమెల్లిగడ్డ నుంచి మొదలు పెడితే తినుబండారాలు దినుసులను మొత్తం కల్తీతో నింపినటువంటి అనేక మందిని పట్టుకొని హోటళ్ల మీద దాడులు చేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ పోలీసులను ఒక నిఘా వ్యవస్థతోటి ఒక అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దడమే కాదు, ఇలా పరిపాలనలో సుభిక్షంగా చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో మళ్ళొకసారి ఇలా స్థానిక సంస్థలో విజయటంక మోగిస్తూ మళ్ళీ 10 సంవత్సరాల వరకు కాంగ్రెస్ను టచ్ చేసే దమ్ము ఏ పార్టీకి లేదు. అవినీతిలో నీలిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి అసలే లేదు. ఇలా చిల్లరగాళ్ళను దోసిన సొమ్ముతోటి నెలకు ఒక్కొక్క MEDIAకు 10-10 లక్షలు ఇచ్చి ముందు కోటి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళతో బూతు కూతలు ఊపిస్తూ చేస్తున్నటువంటి విషయాలు దుబాయ్ లాంటి వేరే రాష్ట్రాల్లో పెట్టి నడిపిస్తుందని కవితకనే చెప్పింది. వీళ్ళు పెద్ద ఎత్తున సోషల్ మీడియాని మిస్యూజ్ చేస్తూ ఉన్నారని. మీరు సోషల్ మీడియా చేసుకుంటారా, మీ నెత్తిలో కొట్టుకుంటారో తెలియదు, కానీ ఒక అద్భుతమైనటువంటి ఒక స్వచ్ఛమైన మనసుతోటి ఒక డైనమిజం పర్సనాలిటీతో పరిపాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి తిరుగులేని నాయకుడిగా చరిత్రలో నిలవక తప్పదు. ఖచ్చితంగా మీరు చాలా ఏందేందో అంటున్నారు, ఒక విజనరీగా పనిచేస్తా ఉన్నాడు.
ఒక విజనరీగా పనిచేస్తా ఉన్నాడు. అవినీతి అంతం కోసం, మోసాలను తగ్గించడం కోసం ఇలా అద్భుతమైన పాలన సాగుతూ ఉన్నది. ఇంకా 5 సంవత్సరాలు, మళ్ళొచ్చే 5 సంవత్సరాల్లో దేశంలో నెంబర్ 1 రాష్ట్రం ఖచ్చితంగా తెలంగాణ ఉంటుంది. ప్రపంచ దేశాలకు హైదరాబాదు తెలంగాణ అనేది ఒక ఐకాన్గా మారేటువంటి రోజులు. దానికోసం పనిచేస్తారు. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ఇలా హ్యాపీగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. ఏందో యూరియా లొల్లి తీసుకొచ్చి, లేకుంటే ఇంకేదో తీసుకొచ్చి గత్తర లేపి గాయ గాయ చేసి రేవంత్ రెడ్డి మీద బురద తల్లి లేడు అంటున్నా. ఇంతవరకు ఇంత డైనమిజంతో పరిపాలించినటువంటి లీడర్ లేడు. కేసీఆర్ గారు ఏం చెప్తారంటే కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉందట. ఎట్లా, ఎందుకు అసంతృప్తి? ఎందుక? కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు పెట్టి నీళ్ళు ఇయ్యనందుక కుటుంబ పాలన చేసిండా? ముఖ్యమంత్రి మీకే, ఆర్థిక మంత్రి మీకే, మున్సిపల్ శాఖ మంత్రి మీకే, మీ ఇంట్లోనే ఆరోగ్యం మీకే, ఫామ్ హౌజులు మీకే, మళ్ళీ భూములు మొత్తం కథం చేస్తారు, ప్రపంచ దేశాల్లో దాచేస్తారు. మీకు చిత్తశుద్ధి ఉన్నది? మీ లీడర్షిప్ తెలంగాణ కోరుకుంటుందా? రేపు జరగబోయేటువంటి జూబ్లీహిల్స్ పార్టీ అభ్యర్థిగా మాగంటి సునీత, మాగంటి గోపినాథ్ గారు చనిపోవడం బాధాకరం, కానీ 100% కాంగ్రెస్ పార్టీ విజయ డంక కళ్ళు మూసుకొని మోగిస్తాడు. కాంగ్రెస్ అభ్యర్థులు ఖరారు అయ్యేటువంటి టైం కూడా వచ్చింది. అధికార పార్టీకి ఓటేస్తారు తప్ప మీకు ఓటేయడం ఏంది నాకేం అర్థం కాదు. 100% కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో విజయ డంక మోగించబోతా ఉన్నది, ఇందులో డౌటే లేదు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం యొక్క పాలన దేశానికి ఆదర్శంగా చూపించాలనుకుంటుంది. దానికోసం రేవంత్ రెడ్డి కష్టపడతా ఉన్నాడు, దానికోసం రేవంత్ రెడ్డి పనిచేస్తా ఉన్నాడు. ఇక మీరు రేవంత్ రెడ్డి చిల్లరగాళ్ళు, పనికి మాలినటువంటి కొంతమంది మహిళలు ఆరి తోరాన్ని మాట్లాడతారు. వాళ్ళ సంగతి కూడా టైం వచ్చినప్పుడు, ఎందుకంటే మనము వాళ్ళతో మాట్లాడి మన పరువు తీసుకోవద్దని చేస్తున్నాం తప్ప ఇంకోటి కాదు. ఖచ్చితంగా అసంతృప్తి ఉన్నది అనేది బీఆర్ఎస్ దోచుకున్నటువంటి దోపిడీకి అలవాటైనటువంటి, మోసాలకు అలవాటైన వాళ్ళు, దొంగ భూములు కబ్జాలు చేసే వాళ్ళకు ఇబ్బందికరంగా మారింది. వాళ్ళకు అసంతృప్తి ఉన్నది. కానీ నిరుపేదలు ఎలా హాయిగా ఆనందంగా తెలంగాణ రాష్ట్రంలో ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు. ఇంకా సమస్యలను మొత్తం తీర్చినట్లు సమస్యలు ఇంకా పెండింగ్లు ఉన్నాయి. ఆ పెండింగ్లు ఉన్న సమస్యలు కూడా తీరుస్తాడు రేవంత్ రెడ్డి గారు. 100% విజయటంక అద్భుతమైనటువంటి పాలన కొనసాగుతుంది, ఇంకా కొనసాగబోతా ఉన్నది. ఇందులో తిరుగులేదు. ప్రజలందరూ రేవంత్ రెడ్డి వైపే. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయటంక రేపు జూబ్లీ హిల్స్లో కానీ లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం. దీన్ని ఆపలేరు. అవినీతి పరులు, ఫేక్ క్రియేటర్లు, బదమాసి ఛానళ్లతోటి ఈ పని కాదు. చూస్తూనే ఉండండి AVM MEDIA. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. వాస్తవమైన విషయాలు ప్రజలకు పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. Thank you so much. జై భీమ్.